హలో అండి, నమస్తే. Welcome back to our channel Nihan Imitation Jewellery. ఈరోజు కూడా బ్యూటిఫుల్ కలెక్షన్స్తో వీడియో అయితే తీసుకొచ్చాను. చూస్తున్నారు కదా ఎంత బాగున్నాయి కలెక్షన్స్ అన్నీ. ఎండింగ్ వరకు చూడండి, చాలా చాలా బాగుంటాయి కలెక్షన్స్ అన్నీ కూడా. అండ్ రియాలిటీ పిక్స్తో ఈరోజు కలెక్షన్స్ మ్యాక్సిమం ట్రై చేశాను. అన్నీ కూడా మన హ్యాండ్ స్టాక్ జ్యువెలరీ ఏనండి. సో నా నుంచే మీకు కొరియర్స్ అనేవి వస్తాయి, వేరే ఎక్కడి నుంచి కూడా కొరియర్స్ రావు కాబట్టి హ్యాపీగా మీరు ఆర్డర్స్ అనేవి నాకే ఇస్తాను. సో మేమే ప్యాకింగ్ చేసి మీకు పంపిస్తాము, ఎలాంటి టెన్షన్ అయితే ఉండదు. మీకు ఇన్ కేస్ ఆర్డర్ కొంచెం లేట్ అయినా డిలే అయినా అన్నీ క్లియర్గా చెక్ చేసి కొరియర్ ఎక్కడుందో మళ్ళీ చూసి మీకు ఫార్వర్డ్ అయితే చేస్తాము. సో చాలా ఈజీగా ఉంటుంది మా త్రూ ఆన్లైన్లో మీరు బుక్ చేసుకోవడం. ఐటమ్స్ అయితే చాలా లిమిటెడ్ పీసెసే ఉన్నాయండి. ఎవరికైనా నచ్చితే ఫాస్ట్గా బుక్ చేసుకోవడానికి ట్రై చేయండి. Limited collections. And ఇది కూడా ఫుల్ ట్రెండింగ్లో ఉన్న బాలాజీ విత్ పర్ల్స్తో వచ్చేస్తుందండి. పర్ల్స్ కూడా క్వాలిటీ చాలా బాగుంటుంది, మనకి నెక్ వరకు వస్తుంది, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. అండ్ ఇది కూడా పర్ల్స్లో వితౌట్ గాడ్స్ అనమాట. ఎవరైనా ప్రిఫర్ చేయొచ్చు, చాలా బెస్ట్ ప్రైజెస్లో వస్తాయి. అండ్ ప్రతిదీ ఫ్రీ షిప్పింగ్లోనే ఉంటుందండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళకి Freeshipping అనమాట. అండ్ ఇది కూడా ఫుల్ ట్రెండింగ్లో ఉన్న మంచి సెట్ అనమాట. బ్లాక్ బీడ్స్లో చాలా బాగుంటుంది. ఇయర్ రింగ్స్ కూడా స్టడ్స్ వచ్చాయి. ఇది కూడా థర్టీ ఇంచెస్లో ఉంటుందండి, వితౌట్ గాడ్ మోటివ్స్. చాలా చాలా బాగుంది కదా, యాజ్ it is gold లాగానే ఉంటుందండి. ప్రీమియం మ్యాట్ ఫినిషింగ్లో ఉంటాయి అన్నీ కూడా. ప్రీమియం మ్యాట్ ఫినిషింగ్ అంటే మనకి గోల్డ్ మ్యాట్ లుక్లో వస్తాయండి. యాజ్ it is gold లుక్లో ఉంటాయి. రెడ్డిష్ మ్యాట్ అయితే కాదండి, అస్సలు కాదు. అవి లో క్వాలిటీ ఐటమ్స్ అనమాట. ప్రీమియం మ్యాట్ ఫినిషింగ్ అంటే మనకి గోల్డ్ లుక్లో ఉండే కలెక్షన్స్. అండ్ ఇది వచ్చేసి బ్లాక్ బీడ్ విత్ ఇయర్ రింగ్స్తో వచ్చేస్తుంది. కింద కూడా పంప్కిన్ బీడ్స్ అనేవి వచ్చాయి, యూనిక్గా ఉంది కదా. అండ్ ఇది ఫుల్ వైట్లో ఉండి వైట్ స్టోన్లో ఇష్టపడే వాళ్ళకి ఇది జీజేలో టిక్కా అనమాట. చాలా బాగుంది. పింక్ అండ్ గ్రీన్ స్టోన్స్లో అవైలబుల్గా ఉంది. ఇవి కూడా ఫుల్ రన్నింగ్ కలెక్షన్ అండి. పికాక్లో వచ్చేస్తుంది. చాలామంది అడుగుతున్నారు, మళ్ళీ రీస్టాక్ అయ్యాయి. కావాల్సిన వాళ్ళు తీసుకోండి. ఇదైతే బ్రైడల్స్కి కూడా చాలా బాగుంటుంది. పెండెంట్ చూసారు కదా ఎంత బాగుందో, long and short with earrings. చాలా అంటే చాలా బెస్ట్ ప్రైస్లో, that Freeshipping. ఇది వచ్చేసి పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా ప్రిఫర్ చేయొచ్చండి. ఇది పెండెంటే హైలైట్ అనమాట. ఎంత బాగుందో చూడండి, చాలా హెవీగా ఉంది. హెవీగా ఇష్టపడే వాళ్ళకి చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఇది వచ్చేసి లైట్ బేబీ పింక్ షేడ్లో ఉందన్నమాట. అండ్ ఇవి కూడా ఇప్పుడు చాలా ట్రెండింగ్ అవుతున్నాయండి. ఎంత బాగుందో చూడండి, పింక్ అండ్ గ్రీన్ కలర్లో ఉంది. ఎలాంటి గాడ్ మోటివ్స్ లేవు కాబట్టి ఎవరైనా హ్యాపీగా ప్రిఫర్ చేయొచ్చు. వితౌట్ గాడ్స్ పెట్టండి అని చాలామంది అడుగుతున్నారు. సో కొన్ని కలెక్షన్స్ అయితే నేను కవర్ చేశాను ఈ వీడియోలో. అండ్ ఇది కూడా చంద్రహారం అండి, ఫోర్ లైన్స్లో as it is gold look అనమాట. అండ్ ఇది పర్ల్స్లో నెక్ సెట్ అండి, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. మనం పెట్టుకుంటే లుక్ అనేది అదిరిపోతుంది. ఇది బాలాజీలో వచ్చేస్తుంది, ఫుల్ కెంపు స్టోన్స్తో అండ్ వైట్ స్టోన్స్తో వచ్చేస్తుందండి.
అండ్ ఇది కూడా గ్యారంటీడ్ తాళి చైన్ అనమాట. చాలా బాగుంటుంది క్వాలిటీ అయితే. మీరు రిసీవ్ చేసుకున్నాక చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. Only three double nine free shipping. Ear rings అయితే ఇంకా బెస్ట్ కలెక్షన్స్లో బెస్ట్ ప్రైజెస్లో వచ్చేస్తాయి మన దగ్గర. ఇవి ఫుల్ సీజెడ్ స్టోన్స్లో బ్యాంగిల్స్ అనమాట. ప్రైస్ అయితే only three fifty free shipping. ఇది కూడా సింపుల్గా office wear short black bead అనమాట. అండ్ ఇది కంటీలో అండి. అండ్ ఇది కూడా షార్ట్ బ్లాక్ బీడ్, మిడిల్లో లక్ష్మీ అమ్మవారు హ్యాంగ్ అవుతారు. ఇది కూడా కాసుల పేరండి. సేమ్ గోల్డ్లో చేయించుకున్న డిజైన్ లాగానే ఉంటుంది. చాలా బ్యూటిఫుల్గా హెవీగా ఉంటుంది. ఓకే, మీకు ఏది నచ్చినా కూడా నేను ఆర్డర్ ప్రాసెస్ ఒకసారి చెప్తానండి. ఎలా ఆర్డర్ చేయాలి అంటే, ఇవైతే కాంబో సెట్స్ అనమాట. త్రీ సెవెంటీకి అన్ని ఐటమ్స్ వచ్చేస్తాయి. మళ్ళీ వాట్సాప్లో సింగిలా అని అడుగుతున్నారండి, అందుకనే చెప్తున్నాను. ఇది కూడా క్రిస్టల్స్లో చాలా బాగుంటుంది. అండ్ ఇది కూడా సింపుల్గా డ్రెస్సెస్కైనా శారీస్కైనా బ్యూటిఫుల్గా ఉంటుందండి. ఇది పింక్ అండ్ గ్రీన్ స్టోన్స్లో అవైలబుల్గా ఉంది. ఫుల్ వైట్లో వచ్చేస్తుంది. ఇవి వచ్చేసి చెంపసవరాలండి. కొంతమంది అడిగారు ఇవి కూడా పెట్టండి అని. ఓన్లీ టూ మోడల్సే ప్రజెంట్ అవైలబుల్గా ఉన్నాయి. ఇవి కూడా చాలా తక్కువ పీసెసే ఉన్నాయండి. ఇవైతే ఇంకా చెప్పనవసరం లేదు, అందరికీ తెలిసిన డిజైనే కదా, చాలా బాగుంటుంది. ఇది ఒక యూనిక్ నెక్ సెట్ అనమాట. ఫుల్ పార్టీవేర్ సెట్ అండి. ఎంత బాగుందో చూస్తున్నారు కదా. ఆర్డర్ ఎలా చేయాలి అంటే మీరు ఫస్ట్ వీడియోని ఎండింగ్ వరకు చూడండి. మీకు ఏదైనా ఐటెం నచ్చుతుంది కదా, సో ఐటెంని స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్లో పెట్టండి. స్క్రీన్ పైన నెంబర్ ఇచ్చాను కదా, వాట్సాప్లో పెట్టి అవైలబిలిటీ ఉందా అని అడగండి. నేను అవైలబుల్ అని చెప్పిన తర్వాత ఫోన్పే నెంబర్ ఇస్తాను, I mean PhonePe and GPay number ఇస్తాను, అడ్రస్ ఫార్మాట్ ఇస్తాను. పేమెంట్ చేసి పేమెంట్ స్క్రీన్ షాట్ పెట్టండి, అడ్రస్ కూడా పెట్టి బుక్ చేసుకోండి. నెక్స్ట్ డే డిస్పాచ్ అనేది చేస్తాము. మీకు విత్ ఇన్ వన్ వీక్లో ఐటమ్స్ అయితే వస్తాయండి. వచ్చిన తర్వాత అన్బాక్సింగ్ వీడియో అనేది కంపల్సరీగా తీయాలి, మస్ట్ అండ్ should అండి. వీడియోలో ఏదైనా డ్యామేజ్ కానీ వేరే ఐటమ్ ఉన్నా వీడియో చూసి మేము రీప్లేస్మెంట్ అనేది చేస్తాము. సో వీడియో అనేది కంపల్సరీగా ఉండాలి. రీసెల్లింగ్ సపోర్ట్ కూడా ఉంది కాబట్టి హ్యాపీగా రీసెల్లింగ్ అయితే చేయొచ్చు. చాలా బెస్ట్ ప్రైజెస్లో ఉంటాయి కాబట్టి రీసెల్లింగ్ కూడా చేయొచ్చు. ఇది వచ్చేసి ఒక యూనిక్ లుక్లో అష్టలక్ష్మి బ్లాక్ బీడ్ అనమాట. లాంగ్ లెంత్లో ఉంటుందండి. వైట్ బీడ్స్ అండ్ బ్లాక్ క్రిస్టల్స్లో డిజైన్ చేసింది. లాంగ్ లెంత్లో చాలా బ్యూటిఫుల్గా ఉంది కదా. మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఎవరైనా చూస్తే ప్లీజ్ అండి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని యాక్టివేట్ చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేసి ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thank you.